హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel Anubhanu vlogs అన్నమాట. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి, ఇంట్లో DEEPCLENING అవుతుంది. 2 డేస్ పట్టిందనమాట నాకు పనులు చేసుకోవడానికి. అగోండి దేవుడి గది అంతా సర్దుకున్నాను. ఇంకా కబోర్డ్స్ అన్ని పేపర్లు మార్చేసి ఇంకా అన్ని డబ్బాలు అన్నీ తోమేసుకున్నాను.
నీట్గా న్యూస్ పేపర్లు అన్నీ వేసేసాము. అలాగే డబ్బాలు అన్నీ తోమేసాము అనమాట.
అలాగే అగోండి డబ్బాలన్నీ తోముకున్నాను అనమాట. ఇంకా వారాలి, ఆరిన తర్వాత బాగా పొడిగుడ్డతో తుడిచి ఇంకా కబోర్డ్లో సర్దాలన్నమాట.
ఇంకా గిన్నెలు తోమేసి వాటర్ పెట్టేసాను అనమాట.
ఇంకా అలాగే దేవుడి సామాన్లు తోముకోవాలి, ఇంకా గ్యాస్ అన్నీ ఇది కడుక్కోవాలన్నమాట.
అలాగే ఇల్లు గుమ్మలు కూడా ఒత్తేసాను. ఇదిగోండి కబోర్డులు కూడా ఎలా సర్దేశాము.
అగోండి కబోర్డ్స్ అన్నీ నీట్గా చేసేసామన్నమాట.
శ్రావణ మాసం వచ్చినా ఇలాగే చేసుకుంటామండి ఎప్పుడూని.
బయట గుమ్మాలకి బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను.
చూడండి గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టుకున్నాను.
బయట బాగా కడేసుకొని ముగ్గులు అన్నీ పెట్టుకున్నాను.
తెల్లారితే శుక్రవారం కదా, అన్నీ కడుక్కొని బయట అన్నీ ముగ్గులు వేసుకున్నాను అనమాట.
ఇంకా ఒక్కొక్క పనులు అలాగయ్యే మార్నింగ్ స్టార్ట్ అయితే నైట్ వరకు అవుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అగోండి గ్యాస్ పొయ్యి అన్నీ తోముకుంటున్నాను.
చూడండి నీట్గా అయిపోయింది అనమాట గ్యాస్ స్టవ్ కూడా.
తోముకొని బాగా కడుక్కొని ముగ్గు పెట్టేసుకున్నాను. అగోండి దేవుడి సామాన్లు తోమేశాను.
అలాగే దేవుడి సామాన్లు
మార్నింగ్ అలా ఒక 5 అప్పుడు లెగిసి ఇంకా స్నానం పానం చేసుకొని దీపం పెట్టుకుంటే హ్యాపీగా ఉంటుంది.
అన్నీ తోమేసాను అనమాట.
నేను ఎప్పుడైనా పూజ కానీ ఉంటే మాత్రం ముందు రోజే చేసుకుంటాను అనమాట. మార్నింగ్ అలా లెగిసి దీపం పెట్టుకుంటే హ్యాపీగా ఉంటుంది నాకు.
శ్రావణ మాసం అంటే ఇన్ని పనులు ఉంటాయన్నమాట. పొద్దున్న మొదలు పెడితే ఇప్పటి వరకు ఇంకా పనులు ఉన్నాయన్నమాట. ఇంకా గ్యాస్ క్లీన్ చేయాలి, సింక్లో కొంచెం అంట్లు ఉన్నాయి, అవన్నీ తోమాలన్నమాట. ఇంకా శ్రావణ మాసం అనగా పండగ అనగా ఇంకా తప్పదు. లేడీస్ ప్రతి ఒక్కరికి, నేనే కాదండి ప్రతి ఒక్కరికి ఈ పూజలు అంటే చాలా చాలా పనులు ఉంటాయన్నమాట.
పడుకో అయితే.
నేను షేర్ చేసుకున్నాను కొద్దిలో కొద్దో గొప్ప కొంచెం పనులు చేసుకున్నానని. ఇంకా మీ పనులు అయిపోయాయి శ్రావణ మాసం, ఇంకా శుక్రవారం పూజలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.